మహాకవి కాళిదాసు కుమార సంభవం పదిహేడవ భాగం పంతొమ్మిది పదకొండు ఇరవై ఐదు సప్తమ సర్గలోకి వచ్చారు. ఉమాపరిణయో నామ సప్తమ సర్గ. అధౌషధీనామధిపస్య వృద్ధౌ తిథౌ చ జ్యామిత్ర గుణాన్వితాయం సమేత బంధుర్హిమ వాన్ సుతాయ వివాహ దీక్షా విధి మస్వతిష్టం. అధ ఆ తర్వాత అంటే మూడు రోజులు అయిన తర్వాత నాలుగో రోజు అని చెప్పారుగా వాళ్ళంతా. హిమాన్ హిమవంతుడు ఓషధీనాం అధిపత్య వృద్ధ ఓషధులకు భర్త అయిన చంద్రుడు దినదినాభివృద్ధి పొందుతున్న శుక్లపక్షంలో జామిత్ర గుణ అన్వితం తిథౌచ యామిత్ర గుణాన్వితమైన తిథిలో సమేత బంధు బంధుగణాలతో కూడినవాడై సుతాయా తన కూతురైన పార్వతీదేవి వివాహ దీక్షా విధి వివాహ దీక్షా విధిని పరిణయ సంస్కార విధానం అంట అస్వతిష్ట నిర్వహించి సప్తర్షులు పెట్టిన గడువైన మూడు రోజుల తర్వాత హిమవంతుడు చంద్రుడు దినదినాభివృద్ధి కాంచుతున్నటువంటి అంటే పొందేటువంటి శుక్లపక్షంలో జామిత్ర గుణాన్వితమైనటువంటి తిథిలో బంధుగణాలతో కూడి తన కూతురైన పార్వతీదేవి వివాహ దీక్షా విధిని నిర్వహించాడు. వైవాహికైర్మంగళ సంవిధానై గృహే గృహే వ్యగ్రపురంధ్రివర్గం ఆసీత్పురం సానుమతోనురాగా అంతఃపురం చైక కులోపమేయం. అనురాగాత్ స్నేహంతో కూరిమి గృహే గృహే ప్రతి ఇంటిలో వైవాహికై వివాహానికి సంబంధించిన మంగళ సంవిధానమైన శుభాన్ని కలిగించే ద్రవ్యాగాలతో వ్యగ్ర పురంధ్రి వర్గం వ్యానక్త వ్యాసక్త గృహిణీ సముదాయం సానుమత హిమాలయ హిమాలయము యొక్క పురం నగరాన్ని అంతఃపురంచ అంతఃపురాన్ని ఏకకుల ఉపమేయం ఒకే ఇంటితో పోల్చదగినదిగా ఆసీత్ అయ్య. అంటే హిమవంతుడి మీద ఉన్న ప్రేమ గౌరవంతో ప్రతి ఇంట్లో కూడా గౌరీ కళ్యాణం జరిగినట్టుగా ఉన్నది. ప్రతి ఇంటిలో వివాహానికి సంబంధించిన శుభమైన శుభాన్ని కలిగించే ద్రవ్యాలతో వ్యాసక్త గృహిణీ సముదాయం హిమవన్ నగరం అంతఃపురం ఒకే ఇంటితో పోల్చబడినట్లుగా, అంటే హిమవంతుడి మీద ఉన్న అభిమానంతో ఓషధి ప్రస్థపురంలోని వాళ్ళంతా ఆ పెళ్లి తమ ఇంట్లోనే జరుగుతున్నంత సంబరంతో ఏర్పాటు చేసుకుంటున్నారు అని. సంతానకాకీర్ణ మహాపథం తచ్చినాంశుకై కల్పిత కేతుమాలం భాసోజ్వల కాంచన తోరణానాం స్థానాంతరం స్వర్గ ఇవా బభాసే.
అది కొబ్బరి చెప్పులు ఉన్నాయి తీసుకెళ్తావా? జాగ్రత్త తీసుకెళ్తా అలవాటు ఎందుకు?
సంతానకాకీర్ణ మహాపథం సంతానమనే కల్పవృక్షాల పూలతో అడు ఉన్నటువంటి రాజమార్గం కలది. చినాంశుకై పట్టు వస్త్రాలతో కల్పిత కేతుమాల్ విరచితమైన ధ్వజ పంక్తులు కలది. కల్పావ తోరణాల సువర్ణ బహిర్ద్వారము యొక్క భాషా ప్రకాశంతో ఉజ్వలత్ వెలుగేటువంటి తత్ ఆ ఓషధి పుర ప్రస్థ ఓషధి ప్రస్థ పట్టణం ప్రస్తారాం మరొక స్థానాన్ని పొందిందై వర్గ అప స్వర్గ అప స్వర్గంలాగా ఆభాసే బభాసే అంభాసే అంటే ప్రకాశం. స సంతానమనే కల్పవృక్షం పూలతో పరపబడిన రాజ రాజమార్గం కలది, పట్టు వస్త్రాలతో విరచితమైన ధ్వజ పంక్తులు కలది, సువర్ణ బహిర్ద్వారము యొక్క ప్రకాశంతో వెలుగొందుతున్నటువంటి ఓషధీ పట్టణం మరొక స్థానాన్ని పొందినదై స్వర్గంలాగా అనిపిస్తోంది. ఏకైవ సత్యామపి పుత్రపత్నౌ ప్రంకౌ చిరస్య దృష్టేవ మృతోత్థితేవ ఆపన్న ప్రా ఆసన్న పాణిగ్రహణేతి పిత్రౌ ఉమా విశేషోచ్ఛసితం బభూవ. పుత్ర పంక్తౌ పుత్ర దుహిత్ర పంక్తి గల సత్యామపి ఉన్నదానిలో ఉమా పార్వతీదేవి ఏకా ఏవ ఒక్కటే చిరస్య దృష్టా ఇవ చాలా కాలం నుండి కనపడక ఇప్పుడే కనపడినట్టు మృతోత్థితా ఇవ మరణించిన మళ్ళా లేచి వచ్చిన అన్నట్టుగా, అంటే సతీదేవి పార్వతీగా వచ్చింది కదా. ఆసన్న పాణిగ్రహణాయి భర్తృగృహానికి త్వరలో వెళుతుంది అనే కారణం వల్ల పిత్రోహు తల్లిదండ్రుల అంటే మేనకా హిమవంతుల విశేష ఉచ్ఛితం ప్రాణభూతురాలు బభువ అయ్యింది. అంటే తల్లిదండ్రులకు మేనా హిత హిమవంతుల ఉన్న పుత్ర దుహితృ పంక్తిలో పార్వతీదేవి ఒక్కతే భర్తృగృహానికి త్వరలో వెళ్ళటానికి కారణం వల్ల వాళ్ళందరికీ ప్రాణభూతమైంది, అంటే ప్రాణం కంటే ఎక్కువ అయింది అయ్యింది. అంకాధ్యయావల్కముదీరిశాసే సాపండ నాన్ మండన అన్వకుంభుంక్వః సంభ సంబంధి భిన్నోపి గిరి కులస్య స్నేహస్తదేవాయతరం జగామ. సా ఈ ఆ పార్వతీదేవి ఉదారీతారీ పెద్దల ఆశీసులు పంచుకోవటానికి అంకాద్ అంకం అంటే ఒకరి నుంచి మరొకరి ఒడిని యయౌ కాంచన అంటే వాళ్ళ ఒంటి మీద ఆ అమ్మాయిని కూర్చోబెట్టుకున్నారు పెద్దవాళ్ళంతా. అంకభుంక్త కలిగి ఒప్పాలి.
Nine.
సబంధ భిన్న అది సంబంధీయులు అంటే స్వపుత్రాదులు కాకుండా గిరీకులస్య స్నేహ హిమవంతుడి ఆదరం చేత ఆ వంశానికి వాళ్లకు ఉన్నటువంటి అనుబంధం చేత ఒకే గృహంగా జగామ. పార్వతీదేవి పెద్దల ఆశీస్సులను అందుకుంటూ ఒకళ్ళ నుండి మరొకరి ఒడిలో చేరి ఒక అలంకారం నుండి ఒక అంక అలంకారం నుండి మరొక అలంకారాన్ని బట్టి సంబంధీయులు కాకపోయినా హిమవంతుని వంశానికి గల ఆదరం చేత ఒకే గృహంగా గృహంలో ఉండే మనుషులుగా చలామణి అయ్యారు. మైత్రే ముహూర్తే శశలాంఛనేన యోగం గణాదోత్తర ఫల్గుణేష్ తస్యా శరీరే ప్రతికర్మ చస్రు బంధుస్త్రియో యా పతి పుత్ర పతిపుత్ర వత్స్య. ఆధా ఆ తర్వాత మిత్రుడు అంటే దేవతాగల మైత్రం గల ముహూర్తే శుభముహూర్తం కలది. ఉత్తర ఫల్గునీష్ ఉత్తర ఫల్గుణీ నక్షత్రం కలది అయిన శశాల శశ శశలాంఛనే చంద్రుడి యోగంతో యోగం కలది పుంచి ఉన్న దాని అంటే అది ఉన్న ఉన్నటువంటి మంచి గుణాలను గ్రహాలన్నీ ఉచ్చస్థితిలో తస్యాహ ఆ పార్వతీదేవి యొక్క శరీరే శరీరంలో యాహ పతిప్రతస్య పతి పుత్రాదులున్న వాళ్ళెవరు తా బుద్ధి స్త్రీ ఆ బంధు ఆ బంధు స్త్రీ ఆ బంధు స్త్రీలు ప్రతి కర్మ అంటే మకరికా పత్ర మొదలైన అలంకార శోభను చక్కురు చేసి మిత్రుడు దేవతా గల మైత్రిని ముహూర్తం కలది. మిత్రుడు అంటే సూర్యుడు కదా. ఉత్తర ఫల్గుని నక్షత్రం కలది అయిన చంద్రుడితో యోగం పొందిదన పొందిన దా అంటే ఆ లగ్నాలు పార్వతీదేవి యొక్క శరీరంలో మత మకరికా పత్రాదులను బంధు స్త్రీలు మకరికా పత్రాది అలంగ పతి పుత్రాదులను అంటే భార్య పిల్లలు ఉన్నవాడే చెయ్యాలి. ఆమెకు మల మకరికా పత్ర అలంకరణ చేశారు. సాగౌర విద్ధ సిద్ధార్థ నివేశవద్భి ఊర్ధ్వా ప్రవాలై ప్రతిభిన్న శోభితం నిర్నాభికేశౌయ ముపాత్తబాలు.
మగ్ అభ్యంగే అభ్యంగనే పద్భ్య అలంకచక అలంచకారు. పైకి తీస్తే సా ఆ పార్వతీదేవి గౌరీ విద్యార్థ వినివేతస్య తెల్లవారుజామున కాలంలో దుర్వాసపాలై తెల్లారలేక పొరల చేత తెల్ల గరిక పూసల చేత ప్రతిభిన్న శోభితం విశేషమైన శోభతో నిర్నాభికౌశ బొడ్డుపైకి కట్టుకున్న పట్టుబట్ ఉపాత్త బాణం గృహీత శరీరం కలది అయినటువంటి అభ్యంగ నేపథ్యం అంటే తలంటి స్నానాన్ని గురించి అలంచకార అలంకరింప పార్వతీదేవి తెల్లవారు తెల్ల ఆవాలతో కూడిన తెల్ల గరిక పూతల చేత విశేష భోగాన్ని బొడ్డుపైకి కట్టుకున్న పట్టుబట్ట గృహీతరాలైన కలది అయిన అభ్యంగన స్నానాన్ని చెయ్యటానికి తలంటు పోసుకోవటానికి ఆడవాళ్ళు ఎలా తయారవుతారో అలా తయారై బభౌ చ సంపర్కముపేచ్య బాలా సదే నవేన దీక్షా విధి సాయకేన భరేణ భానోర్బహుళావసానే సంధుక్ష్యమాణేవ శశాంకరేఖ. కించ ఇంకా బాలా పార్వతీదేవి సవేన నవేన కొత్తదైన దీక్షా విధి సాయకే వివాహ దీక్షా విధి ప్రకారం పట్టుకొన్న బాణంతో సంపర్కం కలయిక అపేక్ష పొంది బహుళ అవసాని బహుళ పక్షాంతరంలో అంటే శుక్లపక్ష ప్రారంభంగానే భానో సూర్యుడి యొక్క కరేణ కిరణాల చేత సంధిక్ష్యమాన వెలిగింపబడి శశాంక రేఖా ఇవ అంటే చంద్రరేఖవలాగా బభౌ భాష. ఇంకా పార్వతీదేవి కొత్తదైన వివాహ దీక్షా విధి ప్రకారం పట్టుకున్న చేతితో బాణం పట్టుకోవాట సంప్రదాయం. ఆ బాణాన్ని కలిగి తీసుకొని బహుళ పక్షాంతరం అంటే శుక్లపక్ష ప్రారంభంతో బహుళపక్షం అయిపోయి శుక్లపక్ష ప్రారంభంతో సూర్యకిరణాలచే వెలిగింపబడిన చంద్రరేఖలాగా మహాకాంతివంతంగా కనపడింది.
తాం లోధ్ర కల్కేన హృతాంగశైల తైల మత్స్యాన కాలే అకృతాంగరాణాం వాసో వసానామభిషేక యోగ్యం ఆర్యశ్చతుష్కాభిముఖం వనైషణా వ్యనైషు. అది లోధ్ర కల్కేన లోధ్ర వృక్షం పట్ట అంటే దాని చూర్ణంతో, లోధ్ర అంటే లొద్దుగ పువ్వు అని కూడా అంటారు. హౌతాంక శైలం నూనె జిడ్డును హరింప చేసుకొన్నది. అశ్యాన కాలేయ కృతాంగర కొంచెం ఎండిన పచ్చ పసుపుతో పెట్టుకొన్న పచ్చి పసుపుతో పెట్టుకున్న మైపూతగలి అంటే శరీరానికి పసుపు రాసుకున్నారు. అదే అభిషేక యోగ్యం అంటే తలంటి చెయ్యటానికి కావలసిన యోగ్యమైన వసగా వస్త్రాన్ని వసానాం కట్టుకొన్నది లేక కప్పుకొన్నది అయి తాం ఆ పార్వతీదేవి. నార్య అంటే నారులు, ముత్తైదువులు అంటే పతి పుత్ర వచ్చ. నారుడు అంటే నాకు ఇక్కడ అలా ఉండాలి, భర్తలు ఉండాలి, పిల్లలు ఉండాలి. భర్తలు ఉండి పిల్లలు లేకపోయినా, పిల్లలుండి భర్త లేకపోయినా వాడు పనికిరా. చతుష్కాభిముఖం చతుస్సము సమ సంమృగ్రహ సమ్ముఖాల గురించి వ్యనైషు తీసుకొని లోధర వృక్ష పట్ట చూర్ణంతో నూనె జిడ్డంతా కూడా శరీరానికి నూనె రాస్తారు కదా, ఆ నూనె అంతా పోగొట్టేట్టుగా చేశారు. కొంచెం ఎండిన పచ్చి పసుపుతో పెట్టుకున్న శరీరానికి పూస అభిషేకం చెయ్యటానికి యోగ్యమైన వస్త్రాన్ని కప్పుకొన్నది ఆ పార్వతీదేవి ముత్తైదు చతుస్సమృగ్ర గుహ సముఖానికి తీసుకెళ్ళారు. అంటే నాలుగు భాగాల ఉండేటువంటి ఒక ఇల్లు. విన్యస్త వైఢూర్య శిలాంత శిలాతలేస్మిన్ అబద్ధ ఆబద్ధ ముక్తాఫల భక్తి చిత్రే ఆవర్జితాష్టాపద కుంభతోయై సతూర్యమేనాం స్నపయాం బభూవః. విన్యస్త వైడూర్య శిలాతలే పర్వబడిన మరకతమణుల శిలాతలం కల అబద్ధ అంటే ఆబద్ధ ముక్తాఫల భక్తి చిత్రే కూర్పబడిన ముత్యాల వరుసల చేత శోభిల్లేటువంటి చిత్రవర్ణం కలది అయిన అస్మిన్ చతుష్కాభిముఖి ఆ నాలుగు స్తంభాల మధ్య ఉన్నటువంటి గృహానికి ఏనాం ఆ పార్వతీదేవిని ఆవర్జిత అష్టాపద కుంభతో బంగారు కొండలుగా జాలువారుతున్న నీటితో నార్య ముత్తైదు నతూర్యం మంగళవాద్యయుక్త సతూర్యం మంగళవాద్యాలు మోగుతుండగా స్నపయాం బభూవు స్నానం చేయించారు. పరువబడిన మరకతమణులు శిలాతలం కలది కూర్చబడిన ముత్యాల వరుసల చేత శోభిల్లే చిత్రవర్ణం కలది అయిన స్నానగృహంలో పార్వతీదేవి బంగారు కుండల నుండి జాలువారుతున్న నీటితో ముత్తైదు మంగళవాద్యాలు అక్కడ మోగుతూ ఉండగా స్నానం చేయించారు. సామంగళ స్నాన విశుద్ధ గాత్రి గృహీత పత్యుద్గమనీయ వస్త్రాః నిర్వృత్త పర్జన్య జనాభిషేక ప్రఫుల్ల కాశ వసుధే వసుదేవ రేతే.
అభ్యంగన స్నానం చేత చాందినీలు కలది, నాలుగు మణిస్తంభాలతో కూడింది, ఆసనం వెయ్యబడింది అయినటువంటి అలంకార వేదిక మధ్యానికి పతివ్రతలు ఆమెను తీసుకుని వెళ్ళారు. తాం ప్రాంగ్ముఖీం తత్ర నివేశ తన్వీం క్షణం వ్యలమన్ మల వ్యలంభంస్త పురో నిషన్నాః భూతార్ధశోభా హ్రియమాణ నేత్రాః ప్రసాధనే సన్నిహితేపిన్ ఆర్యః. నార్యః అంటే అలంకరించడానికి వచ్చిన స్త్రీ, తాం తన్వీన్ సహజ సౌందర్యం గల ఆ పార్వతీదేవి, తత్ర ఆ అలంకార వేదిక మధ్యన ప్రాంగుఖీం తూర్పుముఖంగా నివేశ్య కూర్చోబెట్టి పురహ ఎదురుగా నిషన్నాహ కూర్చున్న వాళ్ళై ప్రసాధనే అలంకరణ సామగ్రి సన్నిహితే అపి దగ్గరలో ఉన్న భూతార్థ శోభాహిర్యమాణ నేత్ర స్వభావ సిద్ధమైన సౌందర్యాన్ని చూసి సిగ్గుపడిన కళ్ళు కలవాలి. క్షణం క్షణకాలం వ్యలమ్మస్తా అలంకరించడం అంటే ఆలస్యం చేసి ముత్తైదు సహజ సౌందర్య రాశి అయిన ఆ పార్వతీదేవిని అలంకార వేదిక మధ్యన తూర్పు ముఖంగా కూర్చోబెట్టి ఎదురుగా కూర్చొని అలంకరణ సామగ్రి దగ్గరలో ఉన్న ఆమె సహజ సౌందర్యాన్ని చూసి సిగ్గుపడి కళ్ళు కలవా సిగ్గుపడిన కళ్ళు కలవాడి క్షణకాలం ఆమెను అలంకరించటంలో అమ్మో ఇంత అందంగా ఉంది, ఆమెకు మనం అలంకారం చెయ్యటం ఏమిటి అనుకున్నారు పాప. ధూపోష్మణాఛాజితమార్ద్రభావం కేశాంతమంత కుసుమం తదీయం పర్యాక్షి పత్కాచిదుదారబంధం దుర్వావతా పాండుమధూకదామ్మనా. కాచిత్ అలంకరించటానికి వచ్చిన స్త్రీలలో ఒక ఆమె ధూపోష్మణ అగరు ధూపపు వేడితో అర్ద్రభావం తదీయం
హలో.
ఎవరు?
హలో.
ఎవరు?
గుడ్ మార్నింగ్ దాదా.